హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. ఈ రోజు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. అంటే మిగిలిన వీడియోస్ మిస్ అయినా పర్వాలేదు, ఈ రోజు వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఈ రోజు collection ఉండబోతుంది సూపర్ సూపర్ సూపర్. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ ఎక్కడెక్కడ అనుకుంటున్నారా? మన షాప్ వచ్చేసి Guntur లో ఉంటుందండి. Guntur సిటీ market లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ముందుగానే హింట్ ఇస్తున్నాను, వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. రీసెల్లర్స్ ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళు చాలా చాలా లాభాలు మిస్ అవుతారు వీడియో మిస్ అయితే. సో స్కిప్ చేయొద్దు, చక్కగా చూడండి. ఫస్ట్ ఐటమ్ నుంచి లాస్ట్ ఐటమ్ దాకా ఈ వీడియోలో ఆల్ బెస్ట్ ఐటమ్స్ ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఫస్ట్ బెస్ట్ ఐటమ్ చూపిస్తున్నాను మీకోసం, digital India. So first item లోకి వెళ్ళిపోదాం. Digital India already మన ఇండియా డిజిటల్ అయిపోయింది.
Digital India
ఇంకా ఇంకా డిజిటల్ చేద్దాము sarees తో. ఫస్ట్ అయితే క్యాట్లాగ్ వాచ్ చేయండి, స్పెషల్ గా ఉంటుంది catalogue.
చాలా బాగుంది.
Eight Colours matching వస్తాయండి.
Digital India.
ఎయిట్ కలర్స్ కూడా ఎంత అద్భుతంగా ఉంటాయి అంటే అంత అద్భుతంగా ఉంటాయి. ఈ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి.
సో ఈ కలర్ మ్యాచింగ్ కే సబ్స్క్రై అంటే కస్టమర్స్ అట్రాక్ట్ అయిపో.
ఏది తీయాలో అర్థం కావట్లేదు, అన్ని చాలా చాలా special గా ఉన్నాయి.
Yes sir, very beautiful, very beautiful.
సరే ఇది తీద్దాము, అందుబాటులో ఉంది.
Sure sir.
ఎయిట్ కలర్స్ వస్తాయండి. Eight colours special matching. Already మీరు క్యాటలాగ్ వాచ్ చేశారు.
Really
కేవలం ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే, నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇరవై తొమ్మిది.
చూడండి, ఫస్ట్ అయితే ఐటమ్ చూడండి. ఫస్ట్ ఐటమ్ చూడండి, నచ్చితే మటుకి ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ గా అయిపోద్ది. కేవలం ఫోర్ ట్వంటీ నైన్. ఫస్ట్ పళ్ళు చూడండి,
చాలా బాగుంది సార్, చాలా చాలా బాగుంది.
ఇది వచ్చేసి handloom అంటారు మేడం, handloom cotton అంటే మంచి handloom పట్టు, cotton కాదు handloom పట్టు అంటారు మెటీరియల్ ని.
handloom
ఈ handloom పట్టు మెటీరియల్ మీద ఇలాంటి డిజిటల్ ఇండియా స్టైల్లో sarees వస్తే ఇంకెలా ఉంటాయి, అరుపులు కేకల్ సూపర్ గా ఉంటాయి కదా.
సూపర్.
చూడండి, ఈ ఐటమ్ లో నుంచి మీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్ కూడా ఎలా ఉండబోతుందో చూపిస్తున్నా. ఫస్ట్ అయితే కలర్ ఫోర్ కలర్స్ మ్యాచింగ్ చూడండి.
సో గ్రే కలర్, అలానే మనకి వచ్చేసరికి pink colour with orange colour combination అండి. Okay,
next వచ్చేసి దీంట్లో వచ్చేసి ఇంకా next three colours pending ఉన్నాయి కదా.
yes sir, yes sir.
Next three colours, eight colours కూడా అద్భుతంగా ఉంటాయి.
Green, mustard and చిలక పచ్చ. Really sir.
Chance item అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా బ్యూటిఫుల్ ప్రైస్, కేవలం ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ కే ఇస్తున్నాను ఈ digital India item.
Yes sir.
Next చూపిస్తున్నా, ఇంకా సమ్మర్ అంటే cotton ఉండాలా, మన వీడియో అంటే ఇంకా ప్రత్యేకంగా cotton ఉండాలి. ఈసారి పెద్దవాళ్ళ cotton కూడా ఉంది.
Okay sir.
చూపిస్తున్నా Vasundhara special cotton.
Vasundhara special cotton.
Vasundhara special cotton వచ్చేసి మీకు టూ కలర్ మ్యాచింగ్ తో చూపిస్తున్నానండి.
Okay, two designs అనేది మనం షేర్ చేస్తున్నాం వసుంధర cotton లో, ఒకసారి గమనించండి. సో ఇవి మనకి టూ డిజైన్స్ అనమాట.
టూ డిజైన్స్ అండి. వసుంధర చాలా స్పెషల్ గా ఉంటుంది. క్లాత్ వచ్చేసరికి మంచి cotton ఫీల్ ఉంటుంది.
Yes sir,
బ్లౌజ్ కూడా వస్తుంది. బ్లౌజ్ చూడండి, చాలా బ్లౌజ్ ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చాడు.
yes sir.
Sari design లాగా సూపర్ గా ఇచ్చాడు. చూడండి వసుంధర చాలా చాలా వసుంధర cotton కేవలం టూ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Sari పన్నా చాలా బాగుంది. Yes sir,
కేవలం two sixty nine rupees. Two designs share చేస్తున్నాను, రెండు కూడా చాలా సూపర్ గా ఉన్నాయి.
yes sir.
చక్కగా ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ ఫార్వర్డ్ చేసేసేయండి మాకు చక్కగా. ఈ ఏ ఐటమ్ ఇస్తున్నా కేవలం రెండు వందల అరవై తొమ్మిది రూపాయలకే సెట్ వైజ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, సింగిల్స్ అడగద్దు. ఇది wholesale అంటే అమ్ముకునే వాళ్ళకి ప్రత్యేకంగా చేస్తున్న వీడియో కాబట్టి సింగిల్స్ అడగద్దు. ఒక సెట్ అయినా పంపిస్తా, సెట్ వైజ్ గా బుక్ చేసుకోండి.
Okay sir.
ఓకేనా? చూడండి ఫస్ట్ డిజైన్, ఇది వచ్చేసి flower design, first design.
ఇది వచ్చేసి కొంచెం స్పెషల్ గా ఉంది డిజైన్ కూడా.
Yes sir.
ఇది కూడా బ్లౌజ్ చూపిస్తాను. ఓ బ్లౌజ్ చూడండి ఎంత సూపర్ గా ఉందో.
అసలు ఈ కలర్ చార్ట్స్ కూడా చాలా బాగున్నాయండి, వెరీ నైస్ అసలు.
సెకండ్ డిజైన్, టూ డిజైన్స్ ఉన్నాయి. చక్కగా ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోండి, రెండు పెట్టుకోండి, సేల్ లో కలుపుకోండి, మంచి లాభం ఖచ్చితంగా వస్తుంది. సూపర్ ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు. Special item Vasundhara cotton.
Yes sir.
Next చూపిస్తున్నా మీకు విక్టోరియా cotton. అంటే చాలా మంది అడుగుతున్నారు, అన్న cotton sarees చూపిస్తున్నావు, Middle age వాళ్ళు అలా కట్టుకుంటున్నారు, పెద్దవాళ్ళ ఐటమ్స్ ఎప్పుడూ చూపించట్లేదు.
Victoria cotton. Okay sir.
పెద్దవాళ్ళ ఐటమ్స్ కానీ ఇంకా అంటే మనం ఈ చూపించే కాకుండా ఇంకా వెరైటీస్, అంటే సపోజ్ పట్టు sarees అని కానీ, ఇంకా cotton లో మోడల్స్ కానీ, ఇంకా క్యాట్లాగ్స్ కానీ, క్యాట్లాగ్స్ కూడా చూసారు కదా.
Yes sir.
ఇవన్నీ చూడాలనుకుంటే ఏంటంటే మీరు షాప్ విజిట్ చేయాలి.
So ఎప్పుడు కూడా full full full.
Shop visit చేస్తే బెస్ట్ అనమాట. ఎందుకంటే అన్ని మోడల్స్ అన్ని రకాలు చూసుకోవచ్చు. వీడియో అంటే అన్ని కవర్ చేయలేం కదా మనం. ఏ రోజు ఆ రోజు అన్ని అప్డేట్ వచ్చిన వచ్చినట్టు మీకు కంటిన్యూగా చూపిస్తూనే ఉన్నా. విక్టోరియా cotton పెద్దవాళ్ళ cotton, అది కూడా మీకు చూపిస్తాను.
Yes sir.
ఏకరం ఇది తీసేసి పెద్దవాళ్ళ cotton లో ఉంటుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir. Victoria cotton
మొత్తం handloom అండి, ఒరిజినల్ వస్తుంది.
handloom.
మొత్తం కూడా హ్యాండ్ మేడ్, అంటే చేత్తో చేస్తారనమాట. మొత్తం వీవింగ్ అంతా కూడా కంటిన్యూగా చేత్తో వస్తుంది.
ఈ వీవింగ్ అంతా కూడా.
ఈ ఐటమ్ వచ్చేసరికి eight ten colour special matching వస్తుందండి.
ten sir, పది రంగులు.
చాలా బాగుంటుంది ఐటమ్. శారీ మొత్తం కూడా కంటిన్యూ బుటా వస్తుంది.
Lemon yellow, violet and blue.
Border కూడా చాలా బాగుంటుంది.
Yes sir. Light orange.
Sari మొత్తం కంటిన్యూగా సిక్స్ మీటర్స్ పైన వస్తుందండి Sari కూడా.
Okay sir.
కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది చూడండి.
Yellow, mustard green, కనకాంబరం shade.
కొత్త కలర్స్ మ్యాచింగ్ ఇవన్నీ కూడా. Ten colour matching చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
రీసెలర్స్ కి అయితే మంచి లాభాలు తెచ్చి పెడుతుంది ఈ item.
Wow, super ఉన్నాయి colour chart.
Super item, ఎవరు మిస్ చేసుకోవద్దు. మనం ఇస్తున్నాము సూరత్ బాంబే నుంచి చాలా చాలా స్పెషల్ రేట్, కేవలం four fifty nine. Ten matching తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ నైన్, లేదు ఫైవ్ చాలు అనుకుంటే four sixty nine, ten rupees extra అంతే.
Okay sir.
ఓకేనా? చిన్న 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 వ్యాపారం కూడా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఫైవ్ అయినా పార్సిల్ చేద్దాం.
Okay sir.
ఓకేనా? ఆ బ్లౌజ్ కూడా వస్తుంది మేడం. ఇది సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది.
Okay sir.
చాలా పెద్దది వస్తుంది ఐటమ్ కూడా, సూపర్ గా ఉంటుంది. పెద్ద సైజ్, అంటే ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరే సరిపోతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. With blouse.
Next ఇది With blouse అండి. ఇది తీసేసి
So minimum ten తీసుకుంటే మనకు, అంటే సెట్ తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీ నైన్, ఫైవ్ తీసుకుంటే ఫోర్ సిక్స్టీ నైన్.
ఎస్ అంతే మేడం. ఇప్పుడు ఈ రోజు మీకు చూపిస్తున్న ఒక స్పెషల్ బ్యూటిఫుల్ జుమ్మి చూ sarees లో ఎవడు కనిపెట్టాడా గాని పేరు మామూలుగా లేదు, చిచి అన్నట్టుగా ఉంది.
Yes sir. మారు మోగిపోతుంది.
కానీ ఐటమ్ మటుకి సూపర్ సూపర్ అన్నట్టుగా ఉంది.
Yes sir.
Jimmy Choo sarees లో ఈ రోజు చూపిస్తున్న ఒక special item heavy readymade work blouse.
Okay sir. Readymade blouse.
చాలా స్పెషల్ ఐటమ్ అయితే.
So Jimmy చూలో మనకి readymade blouse, sari design watch చేయండి.
శారీ కూడా ఫుల్ వర్క్ వచ్చేసింది.
Yes sir. All over border pattern cut work తో ఫుల్ వర్క్ వచ్చిందండి.
అయితే
ఫస్ట్ టైం అసలు ఇంత హెవీ వర్క్ చూడడం అసలు జిమ్మీ చూలో. Wow, very nice.
చాలా చాలా Special గా ఉంది.
Yes sir.
వీటికి ఇంకా స్పెషల్ ఏంటంటే ఈ కలర్స్ ఏ అర్థం కావట్లా, ఏ కలర్ చెప్పాలో కూడా అర్థం కావట్లా. అంత కొత్త డిజైన్స్, అంత కొత్త వెరైటీస్ గా ఉన్నాయి.
కానీ కస్టమర్స్ మాత్రం బాగా అట్రాక్ట్ అయిపోయారు ఈ కలర్స్ కి మాత్రం. ఇంగ్లీష్ కలర్స్ కాబట్టి బాగా అట్రాక్ట్ అయిపోయారు. With special.
అండి Readymade blouse
Oh my god, almost చక్కగా చూడండి.
ఏంటో ఏదో వడ్డా hip belt కూడా అటాచ్ కూడా ఇచ్చేసినట్టున్నాడు చూడండి.
hip belt అటాచ్ సార్ అసలు. ఇది బ్లౌజ్ కి లోపల ఖర్చు కూడా ఉంది, గమనించండి.
ఫోర్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి, Four colour chart.
Four colour chart, pista green, bottle green, pink brown, అలానే మనకి వచ్చరికి వైలెట్ అండ్ మనకి స్నఫ్ షేడ్, అండ్ మనకి వచ్చరికి sea green and emerald green. Super ఉందండి.
ఈ స్పెషల్ ఐటమ్ మన సూరత్ బాంబే నుంచి ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా కేవలం టెన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ కే, పది వందల యాభై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ ఉండబోతుంది.
Okay sir.
సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, సూపర్ ఐటమ్. ఈ Jimmy Choo special readymade full work blouse లో కేవలం ten fifty nine, four colour special matching.
Yes sir.
So మంచి ఐటమ్ అండి, మంచి లాభం తెచ్చే ఐటమ్, ఎవరు మిస్ చేసుకోవద్దు.
అవును, విత్ మనకి వర్క్ బ్లౌజు, అలానే మనకి హిప్ బెల్ట్ అటాచ్డ్.
ఫుల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
Okay sir.
వచ్చిన Apple special catalogue, Apple special catalogue అండి.
Apple special catalogue.
ఈ ఐటమ్ వచ్చేసరికి
యాపిల్లో ఎన్ని కలెక్షన్స్ మనం లాంచ్ చేసామో అసలు మాటల్లో చెప్పలేమండి.
ఫస్ట్ అయితే సిక్స్ కలర్ మ్యాచింగ్ ఒకసారి చూసేయండి.
Yes sir.
ఒకసారి ఓపెన్ చేసి item ఎలా ఉండబోతుందో చూపిస్తాను.
Navy blue, maroon red and మనకి ఎస్ సార్ మనకి snuff shade.
ఇదిగోండి సిక్స్ కలర్ మ్యాచింగ్ చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. ఈ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఎట్లా ఉండబోతుంది, దీనికి వచ్చే స్పెషల్ ఏంటంటే heavy mirror work border, heavy mirror work వస్తుంది.
Yes sir. Okay sir.
రియల్ మిర్రర్ వర్క్ లో ఇంకా స్పెషల్ గా డబుల్ బార్డర్ వస్తుంది.
Double border.
చూడండి సార్ ఐటమ్ చూడండి, హెవీ మిర్రర్ వర్క్ లో special Double border చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
Yes sir.
యాపిల్ లో కొత్త లాంచ్, పైగా శారీ అంతా కూడా డిజిటల్ వస్తుంది,
కొత్త లాంచ్డ్ డిజిటల్ మనకి లీఫీ వచ్చింది మొత్తం అంతా కూడా విత్ కాంట్రాస్ట్ బార్డర్. అబ్బా చాలా బాగుంది సార్. ఇది స్క్వేర్ మిర్రర్ వచ్చింది.
చాలా హెవీ వస్తుంది, డబుల్ షేడ్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్, కేవలం ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి ఐటమ్ కూడా మీకు ఓపెన్ చేసి ఎలా ఉండబోతుంది ఏంటనే చూపిస్తున్నాను.
Yes sir. Five seventy five only.
Five seventy five border కూడా చాలా హెవీ వస్తుంది. ఇంకా స్పెషల్ ఏంటంటే శారీలో కూడా మళ్ళీ ఫ్లవర్ బంచెస్ ఇచ్చాడు.
ఈ ఫ్లవర్ బంచెస్
శారీలో కూడా మళ్ళీ ఫ్లవర్ బంచెస్, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు.
స్క్వేర్ మిర్రర్ కూడా స్పెషల్ ఉందండి. Yes sir.
Already మీరు కలర్ మ్యాచింగ్ కూడా వాచ్ చేశారు, తీసాను. నెక్స్ట్ మీకు చూపిస్తున్నాను మరొక స్పెషల్ ఐటమ్ అండి.
Yes sir, colour matching కూడా వాచ్ చేసాము. ఆరు రంగులు ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు, మిస్ అవ్వకండి. మరో డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము.
చాలా మంది అడుగుతున్నారు కొంచెం ప్లాస్టిక్ బాక్స్.
సో మళ్ళీ వచ్చినాయి ప్లాస్టిక్ బాక్స్లో ముత్యాల లాంటి చీరలు.
ఈ ఐటమ్ స్పెషల్ గా ఇట్లా ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది.
ఎస్ సార్. అవును.
ఈ ఐటమ్ స్పెషల్ గా ఇలా ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది.
Okay sir.
దీంట్లో వచ్చేసి ఇది కొత్త డిజైన్, కొత్త ఐటమ్. ఇలాంటి వేడి వేడి ఐటమ్స్, సూపర్ సూపర్ ఐటమ్స్ కావాలంటే Guntur లో ఉన్న Surat Bombay discount store visit చేయండి. లేదంటే రాలేని పక్షంలో ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. వీలైనంత వరకు దగ్గరకు ఉంటే వచ్చేసేయండి, దూరం వాళ్ళు ప్లాన్ చేసుకొని వచ్చేయండి. ఎందుకంటే మోడల్స్ ఎక్కువ ఉంటాయి, వెరైటీస్ ఎక్కువ ఉంటాయి, చక్కగా చూసుకోవచ్చు, మంచిగా పర్చేస్ చూసుకోవచ్చు. చక్కగా వచ్చి కొనుక్కుంటే ఆనందం కూడా వేరేలా ఉంటుంది.
Yes sir.
Next వచ్చేసి దీంట్లో చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి. ఫస్ట్ అయితే కలర్ మ్యాచింగ్ చూడండి, six colour special matching వస్తుంది.
Colour chart pink and మనకి కాజు colour, violet colour, green colour, yellow colour, sea green.
మెరుస్తా ఉంటుంది ఐటమ్, కడితే క్వీన్ లా ఉంటారు.
Really sir.
మంచి ఐటమ్. సిక్స్ కలర్ మ్యాచింగ్ తో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది.
Okay sir.
ఇది వచ్చేసి చాలా చాలా హెవీ క్లాత్ వస్తుందండి.
చాలా స్పెషల్స్ కూడా ఉన్నాయి శారీలో, చెప్దాము.
మొత్తం శారీ అంతా కూడా ఈ టజిల్స్ దగ్గర నుంచి స్పెషల్.
Yes sir.
శారీ మొత్తం కూడా ఫుల్ స్టోన్ వస్తుందండి.
Yes sir.
ఫుల్ స్టోన్ శారీ మొత్తం కూడా చాలా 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 స్పెషల్ గా ఉంటుంది.
అండ్ మనకి సాటిన్ లైన్స్ అండ్ మనకి వచ్చరికి గోల్డ్ స్టోన్, సారీ మొత్తం స్ప్రింకిల్ అవుతూ ఉంది. అండ్ ఇది మనకి సెకండ్ స్పెషల్ అండ్ మనకి టాజిల్స్ స్పెషల్. థర్డ్ వన్ వచ్చేసరికి హిప్ బెల్ట్ బ్రాడ్ గా వచ్చింది, చాలా వర్క్ హెవీగా ఉంది. అండ్ నెక్స్ట్ వన్ ఇంకో సర్ప్రైజ్ ఉందండి, అది కూడా చూద్దాము. So work blouse, heavy work blouse, super net material మీద హెవీ వర్క్ బ్లౌజ్ అండి.
heavy work blouse వస్తుంది. మంచి హెవీ క్లాత్ అండి ఇది. క్లాత్ కూడా హెవీ వస్తుంది. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir, okay,
colour matching కూడా చాలా కొత్తగా ఉంటుంది. ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుంది ఐటమ్ కూడా.
yes sir,
price అయితే మంచి ఛాన్స్ ప్రైస్. శారీ అంతా కూడా ఇలా ఫుల్లీ స్టోన్ వర్క్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్ గా hip belt, blouse full work. కేవలం మన సూరత్ బాంబే నుంచి ఇస్తున్నాము మనం. చాలా చాలా స్పెషల్ ప్రైస్ కేవలం సిక్స్ జీరో నైన్, ఆరు వందల తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఛాన్స్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
six zero nine.
సూపర్ ఐటమ్ అండి. నెక్స్ట్ మీకు చూపిస్తున్న డైలీ వేర్ లో మరొక సూపర్ ఐటమ్. మస్తు అంటే మస్తు మజాగా ఉంటుంది. ప్రైస్ చెప్తే ఐటమ్ కూడా నెంబర్ వన్ ఉంటుంది. సో ఐటమ్ కూడా ఒకసారి వాచ్ చేద్దాం.
Sure sir.
Next చూపిస్తున్న మీకోసం ఒక బంపర్ స్పెషల్ ఐటమ్ అండి. చాలా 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 బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir,
చూడండి ఐటమ్ కూడా శారీ అంతా కూడా కంప్లీట్ గా చాలా హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది.
okay
ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను.
okay sir.
చూడండి శారీ అంతా కూడా కంప్లీట్ గా shibori border special first.
Border contrast మీద షిబూరి,
నెక్స్ట్ వచ్చేసి శారీ అంతా కూడా కంటిన్యూగా చూడండి సిల్వర్ హెవీ ఫాయిల్ తో వస్తుంది.
సిల్వర్ చెక్స్ విత్ మనకు వచ్చరికి హెవీ డిజైన్.
డిజైన్ కూడా చాలా కొత్త డిజైన్.
అవును సార్, అవును, ఆల్ ఓవర్ కవర్ చేసేసారు, చాలా బాగుంది. అండ్ కలర్ చార్ట్ కూడా చాలా ఎక్స్పెషల్.
పళ్ళు పళ్ళు కూడా చాలా స్పెషల్ గా ఉంది.
పళ్ళు
ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ కాంట్రాస్ట్ యాజ్ యూజువల్.
అబ్బా యాజ్ యూజువల్ కాంట్రాస్ట్ మీద షిబూరి.
ఈ స్పెషల్ ఐటమ్ లో నుంచి మీకైతే ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ మట్టికి అద్దరిపోయింది. ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
పర్పుల్ విత్ మనం పెసర గ్రీన్ చూసామండి, చాలా బాగున్నాయి. అలానే మనకి ఎల్లో, మనకు వచ్చేసరికి రెడ్ ఎల్లో అండ్ మనకి బ్లూ పింక్, అలానే మనకి Rama green and orange colour, అలానే మనకి పింక్ బ్లూ ఎల్లో అండ్ మనకి గ్రీన్ నావీ బ్లూ అండ్ మనకి yes sir,
ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్. దీంతో పాటు కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ ఎలా ఉంటుంది, ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, లుక్ ఎలా ఉంటుంది, ఇంకా ఏం ఐటమ్స్ దొరుకుతాయి అనేది ఒక జస్ట్ వన్ మినిట్ లో షాప్ అంతా ఒక రౌండ్ కొట్టు సెట్ చేద్దాము.
okay sir,
కొత్తగా చూసే వాళ్ళకి కూడా మంచి మజా ఇస్తుంది మన షాప్ చూస్తే. ఎందుకంటే చాలా పెద్ద షోరూమ్ ఉంటుందండి. బిగ్గెస్ట్ హోల్సేల్ షోరూమ్ Guntur లోనే మంది.
Guntur.
సో ఒకసారి వాచ్ చేద్దాం.
Sir price sir
ఇది వచ్చేసి కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం రెండు వందల నలభై.
కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Eight colour special matching.
Okay sir. So ఇప్పుడైతే మనకి సార్ చెప్పారు కదండి, అంటే షాప్ ఇంట్రో అయితే చూద్దామని. ఇప్పుడైతే మనం షాప్ నేమ్ బోర్డు దగ్గర అయితే ఉన్నాము. Guntur city market, Surat Bombay discount store, wholesale shop and biggest wholesale shop అనమాట. అండ్ మనకి షాప్ ఇంట్రో అయితే ఒకసారి లుక్ అయితే వాచ్ చేయండి. అంటే కొత్తగా చూసే వాళ్ళకి నేమ్ బోర్డు అంటే వచ్చే వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటనేది ఒకసారి లుక్ అయితే చూపిస్తున్నాం అనమాట. షాప్ బయట అంతా మీకు ఇంట్రో అనేది ఇలా కనబడుతూ ఉంటుంది. అండ్ మీకు ఎంట్రన్స్ కూడా కొంచెం దగ్గరగానే ఉంటుందండి, ఎక్కువ కూడా మీరు లోపలికి రానవసరం లేదు. షాప్ నెంబర్స్ వచ్చేసరికి మనకి నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి అసలు అంటే కొత్తగా చూసే వాళ్ళకి షాప్ లో ఏమి అవైలబిలిటీలో ఉంటాయి అమ్ముకునే వాళ్ళకి అనేది ఒక లుక్ అయితే వేద్దాము. టాప్స్ దగ్గర నుంచి sarees వరకు మొత్తం collection అంతా ఒకసారి అయితే ఒకసారి అయితే చూద్దాము.
మనం మ్యాచింగ్ సెంటర్ దగ్గరికి వచ్చేసామండి.
Yes sir,
matching centre లో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఫాల్స్.
yes sir,
falls కూడా అన్ని బండిల్ వైజ్ వస్తాయి, చక్కగా అన్ని కలర్స్ కలిపి వస్తాయి. Next nighties, next petticoats, పెట్టికోట్స్ కూడా అన్ని సైజెస్, అన్ని మోడల్స్, అన్ని రకాలు ఉంటాయి.
okay sir, సో లోపల లంగాలు.
ఈ పెట్టికోట్స్ కూడా మనకి ఒక స్పెషల్ వీడియో రిలీజ్ చేశాము.
Yes sir.
ఆ వీడియో లింక్ కూడా మేడం గారు, madam matching centre video link ఉంది కదా, అది కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది.
Yes sir.
మ్యాచింగ్ సెంటర్ వీడియో అది కూడా ఒకసారి చూసేయండి. దాంట్లో కంప్లీట్ గా ఫాల్స్, లైనింగ్స్, మీకు నెక్స్ట్ వచ్చేసి కలంకారీ బ్లౌజులు, మీటర్ బ్లౌజులు, ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజులు, ఆల్ వెరైటీస్ వచ్చేస్తాయి ఆ మ్యాచింగ్ సెంటర్ వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి టవల్స్ అన్ని కూడా మన ఆ మ్యాచింగ్ సెంటర్ వీడియోలో ఉంటాయి.
Okay sir.
నెక్స్ట్ అయితే మీరు ఇక్కడ గమనించుకోవచ్చు cotton sarees, cotton చీరలు వన్ ఎయిటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి అండి.
అన్ని రకాల cotton చీరలు. Yes sir.
Silk mixing లో వస్తాయి. వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అంటే ప్యూర్ cotton కాదు అట్లాగా.
ఓకే సార్.
నెక్స్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ లో కూడా cotton sarees వస్తాయి. Next two hundred, three hundred, four hundred, ఇక రకరకాల మోడల్స్ వెరైటీని బట్టి వస్తాయి.
ఇలా మనకి ప్రైజెస్ల వారీగా.
మన షాప్ లుక్ కూడా ఇలా ఉంటుందండి. ఇక్కడైతే మీకు పట్టు sarees అవి గమనించుకోవచ్చు. నారాయణపేట sarees కూడా ఒక స్పెషల్ ఆఫర్ లో ఉన్నాయి, కేవలం ఫోర్ డబల్ నైన్ లో.
Four double nine.
Pure quality అండి, first quality Narayanpet, first quality, challenging price కేవలం ఫోర్ డబల్ నైన్.
Yes sir.
కానీ స్పెషల్ గ్రీన్ మాత్రమే అవైలబుల్ ఉంది.
Yes sir. Only bottle green.
దీంట్లో లంగావోణి Set కావాలంటే లంగావోణి సెట్ కూడా అవైలబుల్ లో ఉంది, కేవలం five sixty nine.
Five sixty nine.
ఇదైతే లంగావోణి సెట్ అండి. ఇదైతే లంగావోణి సెట్.
Okay sir.
ఇట్లాగా లంగా ఓని మ్యాచింగ్ వస్తుంది. లంగా వచ్చేసి ఇట్లా గ్రీన్ వస్తుంది, మెరూన్ ఏమో ఓని వస్తుంది అనమాట.
Okay sir. ఓని వస్తుంది.
ఇది కూడా కేవలం five sixty nine, minimum five తీసుకోవాలి. ఇది ఒక స్పెషల్ ఆఫర్. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మీరు గమనించినట్లయితే మొత్తం daily wear sarees, fancy sarees items, catalogues, పట్టు ఐటమ్స్ అన్ని కూడా స్పెషల్ మోడల్స్, స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి.
Yes sir.
ఇప్పుడు ఇక్కడ ఇదేంటని చూస్తున్నారా, ఈ మెట్లు అనేది మనమైతే ఇక్కడ పైన టాప్ సెక్షన్ లోకి వెళ్తున్నాం.
ఇక్కడ నుంచి ఏంటి అనేది. Yes sir.
ఈ టాప్ సెక్షన్ లో కూడా ఒక లుక్ వేసేద్దాం.
Sure sir. So మనము కింద చూసాం కదండి అన్ని రకాల sarees అనేది. అలానే మనం పైకి వెళ్తున్నాం. పైన కూడా మీకు ఏంటంటే టాప్స్, అలానే కిడ్స్ వేర్ collection కూడా ఉంటుంది. సో ఒక లుక్ అయితే వేసేద్దాము.
మీరు చూసారు కదా, ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లో ఉన్నాం. ఇట్లా మెట్లెక్కి పైకి వస్తే అట్లా టాప్ సెక్షన్ అంతా కనబడుతుంది. సో టాప్ సెక్షన్ కదండి, మీరు జస్ట్ ఒక లుక్ వేయండి. కిడ్స్ వేర్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడే కొత్తగా రీసెంట్ గా వచ్చేసిన dress materials చూడండి.
Dress materials.
Dress materials కూడా మన వాళ్ళు సర్దుతున్నారు. పాప కూడా చక్కగా పొద్దున్న కష్టపడుతూనే ఉంది, సర్దుతూనే ఉంది. కొత్త కొత్త ఐటమ్స్ వస్తూనే ఉన్నాయి, అయిపోతున్నాయి. ఉంది డ్రెస్ మెటీరియల్స్ మేడం. అవే కాదు, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి, ఇటు కూడా ఉన్నాయి, జస్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి.
Yes sir. ఓ ఇటు కూడా, ఇటు సార్, ఇటు ఇక్కడ కూడా ఉన్నాయి.
కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ఇవన్నీ అయితే కేవలం చూడండి ఎంత హెవీ స్టోన్ వర్క్ వస్తుందో.
Super sir.
Dress materials wow, ఇది భలేగా ఉంది.
అవును sir.
కేవలం మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం టూ డబల్ నైన్.
Two double nine.
ఇవన్నీ కూడా ప్యూర్ cotton అండి, డబుల్ ఎక్స్ఎల్ సైజు కూడా సరిపోతాయి. కేవలం టూ డబల్ నైన్ లో ఈ స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ ఇంకా మీరు ఇక్కడ గమనించినట్లయితే చూడండి, ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ లో special tops అనమాట.
Double XL.
టూ హండ్రెడ్ నుంచి త్రీ ఫిఫ్టీ అలా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తక్కువ రేట్ లో ఇంకా కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్.
Yes sir.
ఇదిగో పాప కొంచెం ఇట్లా అయితే అమ్మా, ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంటాయి.
Yes sir.
ఇవైతే ఎక్సెల్ సైజ్ అండి, ఇవే XL size.
X ఇటు XL.
Double X L చూసారు కదా, ఎక్సెల్ సైజ్. ఎక్సెల్ సైజ్ లో చూసారు కదా, ఎంత హెవీ మోడల్స్, ఎంత హెవీ స్టాక్ ఉంటుందో.
సార్ ఈ డిజైన్స్ ఏంటి సార్? ఎన్ని ఈ డిజైన్?
అన్ని కూడా latest models, latest varieties, latest. ఇవన్నీ కావాలంటే మాత్రం మన సూరత్ విజిట్ చేయండి. షాప్ వన్స్ వన్స్ ఒక్కసారి కనుక మీరు షాప్ విజిట్ చేస్తే ఎడిక్ట్ అయిపోతారంటే. మనం ఇచ్చే ప్రైసెస్ కానీ మనం ఇచ్చే మోడల్స్ కానీ మెస్మరైజింగ్ గా ఉంటాయి. నిద్ర పోయినా కూడా కళ్ళకు వస్తూనే ఉంటాయి. అన్న ఈ ప్రైస్ కి ఇచ్చాం, ఇంతగా అమ్ముకున్నాం, ఇంత హ్యాపీగా ఉన్నాం అని ఖచ్చితంగా తలుచుకునే ఉంటారు. ఒక్క షాప్ సారి విజిట్ చేయండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ Guntur లో ఉంటుంది. నెక్స్ట్ కొంచెం ఇలా ఒకసారి వచ్చేయండి madam. Leggings Leggings dupattas, leggings కూడా ఫుల్ స్టాక్ రీస్టాక్ అయిపోయింది.
Leggings. So leggings any colour మీకు అవైలబిలిటీలో ఉంటుంది. Full stock.
leggings ఒక Special offer ఉందండి, ఆఫర్ కూడా చెప్తాను మీకు.
Yes sir, sure sir.
Next వచ్చేసి two piece sets, two piece sets, three piece sets, ఇంకా కొత్త కొత్త స్టాక్స్, కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటాయి, వచ్చిన వచ్చినట్టు అయిపోతూనే ఉంటాయి.
Two piece sets. Yes sir. Three piece sets. White చూడండి ఎన్ని ఉన్నాయో, ఫుల్ వైట్.
Next ankle length leggings, dupattas లో వెరైటీస్, ఇంకా స్కార్ఫ్స్ ఉంటాయండి, చాలా పెద్ద స్కార్ఫ్స్.
Ankles, దుపట్టాలు,
దీని ఒక స్పెషల్ video రేపు అందిస్తా.
night shirts, T shirts. Yes sir.
Complete గా టాప్స్ స్పెషల్ వీడియో రేపు అందిస్తాను మీకు ఖచ్చితంగా. చూసారు కదా లెగ్గిన్స్ ఈ స్పెషల్ ఆఫర్ ఏంటి అనేది కూడా మీకు రేపు చెప్తాను ఈ యొక్క special offer.
Okay sir,
So ఇదండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ Guntur లో ఉన్న షాపు. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ అందిస్తారు ఖచ్చితంగా మేడం గారు. యూట్యూబ్ లో కూడా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అని సెర్చ్ చేయండి, మన షాప్ రిలేటెడ్ వీడియోస్ అన్ని వస్తాయి, చక్కగా చూసేయండి, షాప్ అయితే విజిట్ చేయండి. సో మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం. మన Surat Bombay discount store Guntur city market లో ఉంటుంది. Thanks for watching this video.
thank you sir.